సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ 156వ జయంతి ఘనంగా నిర్వహించారు. గంజి మైదాన్లో ఉన్న గాంధీ విగ్రహానికి టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, పట్టణ అధ్యక్షులు జార్జ్, కూన సంతోష్లతో కలిసి గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
మన జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో పూలమాలలేసి మరి ఆ మహాత్ముని యొక్క జన్మదిన శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి రాష్ట్ర ప్రజలకి అలాగే భారతదేశ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మహాత్మా గాంధీ గారు మనకి ఏ విధంగా దేశ రక్షణ చేసిండ్రు, దేశం కోసం ఏ విధంగా పాటుపడ్డారు, మరి ఆయన అహింస లేకుండా మరి సానుకూలంగా స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. ఈరోజు మనం ఇంత సంతోషంగా ఇంత కలిసిమెలిసి ఉంటున్నామంటే ఆ మహానుభావుని కృషి వల్లనే. ఆ మహానుభావుడు కలలు కన్న కలలన్నీ కూడా మనం నెరవేర్చాల్సిన బాధ్యత మనందరి ప్రతి ఒక్క పౌరుని మీద ఉంది. మరి ఆయన స్వదేశీ వస్తువులనే వాడాలి, విదేశీ వస్తువులను వాడకూడదనే మరి ఆయన సూచించిన మార్గంలో మనమందరం కూడా మరి నడవాలని తెలియజేసుకుంటూ, ఆ మహాత్ముడు ఎన్నో కష్టాలు, చిన్న కుటుంబంలో పుట్టి కూడా ఆయన ఫారెన్లో వెళ్ళి చదివి లాయర్గా ఉండి మరి దేశ భవిష్యత్తు కోసం కృషి చేసిన మహానుభావులు మహాత్మా గాంధీ. ఇప్పటి వరకు ఏ పార్టీలో కూడా లేని విధంగా మన పార్టీలో ఉన్న నాయకుల్లో మహాత్మా గాంధీ ఒకరు. ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మనమందరం కూడా ముందుకెళ్ళాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
Madam, madam.